Nandyal పాలిటెక్నిక్ కళాశాలలో మిగిలిన సీట్ల భర్తీ కోసం ప్రభుత్వ చివరి షెడ్యూల్ తయారు చేసింది. ప్రక్రియలో భాగంగా ఈ నెల 11 నుంచి 13వ తేదీ వరకు మొదటి నుంచి చివరి ర్యాంక్ వరకు ఫీజు చెల్లింపు, సర్టిఫికెట్ల పరిశీలన ఉంటుందని అధికారులు పేర్కొన్నారు. ఆప్షన్ నమోదుకు ఈ నెల 14వ తేదీ వరకు 16 సీట్ల అలాట్మెంట్ 18 నుంచి 20వ తేదీలోపు కేటాయించిన కళాశాలలో విద్యార్థులు రిపోర్ట్ చేయాలని సూచించారు. వివరాలకు వెబ్సైట్ లో సందర్శించాలని కోరారు. కాగా ఫీజు చెల్లింపునకు ఓసీ, బీసీ అభ్యర్థులు 700, ఎస్సీ, ఎస్టీలు 250 చెల్లించాలని సంబంధిత అధికారులు పేర్కొన్నారు.
పాలిటెక్నిక్ అడ్మిషన్స్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు, చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న అభ్యర్థులకు రెండో కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుందండి మనకి. 11వ తేదీ నుంచి 13వ తేదీ వరకు మళ్ళీ వెరిఫికేషన్ కూడా ఉంటుందండి. అంటే ఇదివరకు గతంలో చేసుకునే వాళ్ళు, మిస్ అయిన పోయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు దానికి తగిన ప్రాసెసింగ్ ఫీజు పే చేసి సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేసుకుని ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అలా కాకుండా గతంలోనే ఆప్షన్స్ పెట్టుకుని వేరే చోట సీట్ వచ్చిన వాళ్ళు, వేరే చోట సీట్ వచ్చిన తర్వాత.